Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న సీతారామయ్య డాక్టర్ ద్వారా గుండె పగలే నిజం తెలుసుకుని కావ్యకి క్షమాపణ చెప్పిన రాజ్, షాక్లో రుద్రాణి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటివరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా మీరు తప్పకుండా చూసేయవచ్చు. ఇంకా కావ్య అయితే అపర్ణని వెళ్ళిపోమని అంటూ ఉంటుంది. మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీరు నా కోసం మీ కాపురాన్ని నాశనం చేసుకోవడానికి నేను ఒప్పుకోను, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ ఇంకా కావ్య అయితే చెప్తూ ఉంటుంది. నీకోసం నేను వస్తే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని కావ్యని అపర్ణ అంటూ ఉండగా ఇంతలో రాజ్ అయితే వస్తాడు. చూసావా మమ్మీ, నువ్వు కళావతి కోసం వస్తే నిన్నే అవమానిస్తుంది, అందుకే నేను కళావతి గురించి చెప్పినా నువ్వు పట్టించుకోవడం లేదు, తను వస్తేనే వస్తానని చెప్తున్నావు, ఇప్పుడు చూడు నిన్ను ఎలా అవమానిస్తుందో అంటూ రాజ్ అనగానే, నేను మీకోసమే మీ అమ్మగారిని వెళ్ళిపోమంటున్నాను, అక్కడ మీరు పడే ఇబ్బంది చూడలేక, అమ్మమ్మ తాతయ్య ఎదుర్కొనే బాధలు ఇబ్బందులు చూడలేకే అత్తయ్య గారిని వెళ్ళిపోమని చెప్తున్నాను అంటూ కావ్య అనగానే, ఇంకా చాలు, నువ్వు నటించింది ప్రతి విషయంలో నటిస్తూనే ఉంటావు అని రాజ్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అయితే అపర్ణ కోపంగా చెప్తుంది, అది అంతగా చెప్పినా నీకు బుర్రకెక్కడం లేదా? నీ గురించి ఆలోచించే అది నన్ను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది. నా కోడలి గురించి నాకు తెలుసు అనుకు తెలీదు అనుకుంటున్నావా? నన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటుంది, కానీ నీ కోసం ఆ ఇంట్లో ఇబ్బందులు నువ్వు ఎదుర్కోలేకపోతున్నావని నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక బలవంతంగా తన నోటితో వెళ్ళిపోమని చెప్తుంది తప్ప ఆ మాటని తను ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. నువ్వు మాత్రం ఎందుకు కళావతిని అర్థం చేసుకోలేకపోతున్నావు? ఇప్పుడు చెప్తున్నాను విను. కావ్య ఇంట్లో అడుగు పెడితేనే నేను కూడా తిరిగి వచ్చేది, లేకపోతే నువ్వు శాశ్వతంగా తల్లిని మర్చిపోవాల్సి వస్తుంది. నువ్వు నీ చేతులతోనే నీ తల్లిదండ్రులకు విడాకులు ఇప్పించిన గొప్ప కీర్తిని పేరుని పొందుతావు, అది గుర్తుపెట్టుకో అంటూ అపర్ణ అయితే చెప్పగానే రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. సరే మమ్మీ, నీకోసం నేను ఒప్పుకుంటున్నాను, కళావతిని కూడా తీసుకురా అంటూ ఇంకా రాజు అనగానే అపర్ణ అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. పద కావ్య వెళ్దాం అంటూ అపర్ణ అనగానే, లేదు అత్తయ్య, ఆయన మీకోసం రమ్మంటున్నారే తప్ప ఆయన మనస్ఫూర్తిగా అయితే నన్ను రమ్మనడం లేదు, మళ్ళీ ఇలాంటి గొడవే ఎదురవుతుంది, నాకు తట్టుకునే ఓపిక కూడా లేదు అంటూ ఇక కావ్య అయితే అంటుంది. అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు పద, నా మీద గౌరవం ఉంటే నువ్వు నాతో పాటు రావాల్సిందే అంటూ అపర్ణ అయితే ఇంకా కావ్యను బలవంతంగా ఒప్పిస్తుంది. ఇక రాజ్, కావ్య, అపర్ణ ముగ్గురు అయితే ఇంటికి వస్తారు. ఇక ముగ్గురు రాగానే ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అమ్మయ్య, రాజ్ కావ్యలు ఇద్దరూ ఒక్కటయ్యారు, ఇప్పుడు ఎలాంటి గొడవ లేదు అంటూ సీతారామయ్య, ఇంద్రాణి ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా ఇదంతా చూస్తున్న రుద్రాణి అయితే ఏంటిది, ఎప్పటికీ కావ్య ఇంట్లో అడుగు పెట్టదు అనుకుంటే ఇంట్లో అడుగు పెట్టిందా, నేనెందుకు చూస్తూ ఊరుకోవాలి అంటూ ఇంకా రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి దగ్గరకు వెళ్తుంది. చూసావా, రానన్న కావ్యని ఇంట్లోకి వచ్చేలా చేశారు, కానీ నీ విషయం పట్టించుకోవడం లేదు, నీ విషయంలో మాత్రం అశ్రద్ధ చేస్తున్నారు. నీ కొడుకు అలా కూలి బతుకు బతికినా పర్వాలేదు, కానీ ఇక్కడ కావ్య బత బాధపడకూడదని ఇంట్లోకి తీసుకువచ్చారు. నువ్వు ఒక్కసారి ఆలోచించుకో, నువ్వు ఇలా మెతకగా ఉంటే నీకు పని అవ్వదు అంటూ రుద్రాణి అయితే ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక రుద్రాణి అన్న మాటలైతే ధాన్యలక్ష్మి ఆలోచిస్తుంది. ఇక ఉదయాన్నే అందరూ హాల్లోకి రాగానే ఇంకా ధాన్యలక్ష్మి అయితే హాల్లో ఉన్న ఫ్యాన్కి అయితే ఉరిత వేసుకొని ఇక పైకి ఎక్కబోతూ ఉండగా అందరూ కూడా ధాన్యలక్ష్మిని ఆపుతారు. ఏంటి ధాన్యలక్ష్మి ఇదంతా ఏం చేస్తున్నావు అంటూ అడుగుతూ ఉండగా, ఈరోజు మీకు ఖచ్చితంగా చెప్తున్నాను వినండి, ఆస్తి పంచుతారా లేదా నా కొడుక్కి వచ్చే వాటా ఇస్తారా లేదా? మీరు గనుక అందుకు ఒప్పుకోకపోతే ఈ ఇంట్లోనే నేను ఉరేసుకుని చచ్చిపోతాను అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అయితే తన మెడకు వేసుకోబోతూ ఉండగా అందరూ ఆపుతూ ఉంటారు. ఇంతలో సీతారామయ్య అయితే అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు. ఇక అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. బావ ఏమైంది బావ అంటూ ఇంద్రాణి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా కంగారుగా సీతారామని అయితే హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. ఇక సీతారామయ్య కండిషన్ చాలా సీరియస్గా ఉందని డాక్టర్ అయితే చెప్పడంతో ఇక అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో రాజు అయితే చూసావా, నువ్వు రావద్దు అంటే వినలేదు, మళ్ళీ గొడవలు మొదలయ్యాయి. మా తాతయ్య గారికి ఇలా ప్రాణాపాయ స్థితి వచ్చిందంటే దానికి కారణం నువ్వే అంటూ రాజు అంటూ ఉండగా, ఇంకా ఆపు రాజ్, ఇప్పుడు కావ్య తప్పేముందని ధాన్యలక్ష్మి చేసిన పనికి తాతగారికి ఇలా అయ్యింది తప్ప కావ్య ఏం తప్పు చేసింది? ప్రతి విషయంలో నువ్వు కావ్యని నిందిస్తూనే ఉన్నావు, ఆఖరికి ఈ విషయంలో కూడానా? తన తప్పు లేకపోయినా తననే నువ్వు టార్గెట్ చేస్తున్నావు అంటూ అపర్ణ అయితే అంటూ ఉంటుంది. ఇంకా కావ్య అయితే సీతారామయ్య కోలుకోవాలని, తనకి నయం అవ్వాలని ఇంకా అమ్మవారి గుడికి అయితే వెళ్తుంది. ఇక మోకాళ్ళ పైన అయితే అమ్మవారి గుడి మెట్టలు ఎక్కుతూ సీతారామయ్య కోసం మొక్కుకుంటుంది. తాతయ్య గారికి ఏమీ కాకూడదు, ఆయనకి ఏదైనా జరిగితే ఆ కుటుంబమే ముక్కలైపోతుంది. ఇంటి పెద్దగా ఇప్పటి వరకు ఆ కుటుంబాన్ని ఏకతాటి మీద నడిపించారు. ఇప్పుడు తాతగారికి ఏం జరిగింది జరిగినా ఆ కుటుంబం చిన్న భిన్నం అయిపోతుంది, నువ్వే కాపాడాలమ్మా అంటూ కావ్య అయితే మొక్కుకుంటూ ఉంటుంది. ఇక అమ్మవారి కుంకుమ అయితే తీసుకొచ్చి సీతారామయ్యకి పెడుతుంది. ఇంతలో సీతారామయ్య అయితే కావ్యతో మాట్లాడతాడు. అమ్మ, కుటుంబం ముక్కలైపోతే నేను సహించలేకపోతాను. నేను ఉండగా కుటుంబం ముక్కలు అవ్వడం నేను చూడలేను. ఆస్తి పంపకాలు చేయలేను. ఉమ్మడి కుటుంబం ఎప్పటికీ ఉమ్మడి కుటుంబంలానే ఉండాలి అని కోరుకుంటున్నాను అంటూ సీతారామయ్య అనగానే, తాతయ్య గారు నేను చూసుకుంటాను, నేను మీకు మాట ఇస్తున్నాను, ఆ కుటుంబం ఎప్పటికీ కూడా ముక్కలు అవ్వకుండా చూసుకునే బాధ్యత నాది అంటూ కావ్య అనగానే, నువ్వు మాటిస్తే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటావు, ఇక నాకు ఆనందంగా ఉంది, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు అంటూ సీతారామయ్య అనగానే, తాతయ్య అదేం మాట తాతయ్య, మీరు అలా అనొద్దు అంటూ కావ్య అయితే అంటుంది. ఏం లేదమ్మా, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ నాది ఆఖరి కోరిక ఒకటి ఉండిపోయింది అంటూ సీతారామయ్య అనగానే, ఏంటి తాతయ్య అంటూ కావ్య అయితే అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నాకు నాట్యం అంటే ఎంతో ఇష్టం, పోయే ముందు చివరిసారిగా నాట్యం చూడాలి అని అనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు చేస్తున్నారు అంటూ ఉండగానే ఇంకా కావ్య అయితే నాట్యం నేను చేస్తాను తాతయ్య గారు అంటూ సీతారామయ్య ముందు ఎంతో గొప్పగా నాట్యం చేస్తుంది. కావ్య అయితే అది చూసిన సీతారామయ్య చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ప్రాణాపాయ స్థితి నుంచి కోలుకుంటాడు సీతారామయ్య. ఇంతలో డాక్టర్ అయితే లోపలికి వచ్చి అది చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. ఏదో మిరాకిల్ జరిగినట్టు మీరు నాట్యం చేయగానే ఈయన నార్మల్ స్టేజ్కి వచ్చేశారు, అసలు ఇలా జరగడం చాలా అద్భుతం అంటూ డాక్టర్ అయితే ఎంతో సంతోషపడిపోతూ బయటకైతే వస్తాడు. ఇంతలో రాజు అయితే డాక్టర్ని అడుగుతూ ఉంటాడు, మా తాతగారికి ఎలా ఉంది ఇప్పుడు, ఆయనకి ఏం ప్రమాదం లేదు కదా అంటూ అడుగుతూ ఉండగా, మేమైతే ఆయన బతకడమే కష్టం అనుకున్నాం, కానీ మీ ఆవిడ వల్ల ఆయన మళ్ళీ తిరిగి నార్మల్ అయ్యారు అంటూ డాక్టర్ చెప్పగానే, ఏంటి కళావతి వల్ల, అదెలా అంటూ ఇక రాజు అయితే అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు, మీ తాతయ్య గారికి నాట్యం అంటే ఎంతో ఇష్టమట, ఆయన ఎదురుగా నాట్యం చేయడంతో ఆ నాట్యం చూసి మీ తాతయ్య గారు ఉన్నట్టుండి ఆ స్థితి నుంచి కోలుకున్నారు, ఏదో మిరాకిల్ జరిగినట్టే అయింది అంటూ డాక్టర్ అయితే చెప్పగానే ఆ మాటకి రాజు అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అంటే కళావతి నాట్యకారిణి అంటూ స్వప్న ద్వారా నిజం అంతా తెలుసుకుంటాడు. ఇక ఆ రోజు కనకం స్వప్నకి రాజుకి పెళ్లి చేయడానికి నాటకం అయితే అంతా ఆడిందని తెలుసుకుని, తను ప్రేమించింది కావ్యనే అని తెలుసుకుని రాజు అయితే తను చేసిన తప్పుకి కావ్యని క్షమాపణ చెప్ప చెప్తాడు. నన్ను క్షమించు కళావతి, నేను ప్రేమించింది నిన్నే, ఈ విషయం తెలుసుకోలేక నిన్ను దూరం చేసుకున్నాను, ఇంకెప్పటికీ దూరం చేసుకోను అంటూ రాజు అయితే కావ్యకు క్షమాపణ చెప్పి దగ్గరికి తీసుకుంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే తప్పకుండా జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అందరికంటే ముందుగా మిస్ కాకుండా మీరు చూడవచ్చు.